శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వాదశి శుక్రవారం. ఈరోజు హస్త నక్షత్రం. ఈరోజు మే 9, 2025 తేదీ శుక్రవారం. ఈరోజు వర్జ్యం ఉదయం 7:18 లాగైతే 9:03 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 8:07 లాగైతే 8:58 వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:22 లాగైతే 1:13 వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు సరస్వతీ నది పుష్కరాలు మనకి ప్రారంభమవుతున్నాయి. ఈ పుష్కరాలు ప్రారంభమైనప్పుడు ఏ పుష్కరాలు ప్రారంభమైనప్పటికీ కూడా పూర్వశాస్త్రంలో మనకి చెప్పినటువంటి విషయం, ఏ నది పుష్కరాలు జరిగినా ఆ నది దగ్గరికి వెళ్ళి పుష్కర స్నానం ఆచరించడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి విధానమే. అయితే ఆ నది వద్దకి వెళ్ళలేని పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా మనకి గంగా, గోదావరి రెండూ కూడా పరమ పవిత్రమైనటువంటి నదులుగా మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. అందువలన ఈ గోదావరి నదీ ప్రవాహక ప్రాంతాల్లో మనం పుట్టడం అనేటువంటిది మనం చేసుకున్నటువంటి అదృష్టం. అందుకని 12 పుష్కరాల్లో ఏ పుష్కరాలకైనా సరే మనం ఈ గోదావరి నదిలో స్నానం చేసినట్టయితే ఆ నది పుష్కరాల్లో స్నానం చేసినంత ఫలితం అని చెప్పి పూర్వశాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే పూర్వం శాస్త్రం అనేటువంటిది మానవ మనుగడ సుఖంగా సుఖప్రదంగా సాగడం కోసమే ఈ శాస్త్రం ఉంది తప్ప ఇబ్బంది పెట్టే విధంగా శాస్త్రం లేదు. అందువలన పూర్వం ప్రయాణ సౌకర్యాలు తక్కువగా ఉండడం వల్ల మహర్షులు ఈ గోదావరి నది యొక్క విశిష్టతను తెలిపే అంశంలో ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అంతే తప్ప ఇది అడ్జస్ట్మెంట్ కానీ ఆత్మసంతృప్తి కోసం కానీ మనం చెప్పే మాట కాదు. గోదావరి నది అంత విశిష్టత కలిగి ఉందని చెప్పి మనకి మహర్షుల చేత చెప్పబడటం జరిగింది. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి హస్త నక్షత్రం ఎవరికి తారాబలం కలుగుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మఖ, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతతార, ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం ఏంటంటే హస్త అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది.
అలాగే ఈరోజు రాశిఫలాలు మనం పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి శత్రుభయం కలుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి పరాక్రమంతో ఆదాయ వనరులు ఏర్పడతాయి. సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ధనాదాయ వృద్ధి కలుగుతుంది. కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి ఆరోగ్యం, కార్యజయం కలుగుతుంది. తులారాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన ఉంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ధనురాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మకర రాశిలో జన్మించిన వాళ్ళకి పితృరాజితానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి అనారోగ్య సూచన, ధనవ్యయం కలుగుతుంది. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి కళత్రపూర్వక ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు కళారంగంలో ఉన్న వాళ్ళకి కానీ, కళాత్మకమైనటువంటి వస్తువులు క్రయవిక్రయాలు చేసిన వాళ్ళకి కానీ, సుగంధ పరిమళ ద్రవ్యాలు క్రయవిక్రయాలు చేసిన వాళ్ళకి కానీ, సౌందర్య సాధన క్రయవిక్రయాలు చేసిన వాళ్ళకి కానీ ఈరోజు మిక్కిలి శుభదాయకంగాను లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు శుక్రవారం, అందువలన ఆ అమ్మవారిని జగన్మాతని ఆరాధించిన, అమ్మవారి క్షీరాన్ని నైవేద్యం చేసిన సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముందుగా చెప్పినటువంటి పుష్కరాల యొక్క వివరణని మన మిత్రులు అర్థం చేసుకుంటారని, శాస్త్రంలో ఉన్నటువంటి లోతుగా నిశితంగా ఉన్నటువంటి విషయాన్ని చెప్పాలన్న ఉద్దేశం తప్ప ఎవరి అభిప్రాయాల్ని కించపరచాలనేటువంటి ఉద్దేశం కాదు. పూర్వశాస్త్రంలో గంగా, గోదావరి ఈ నదులకి ఉన్నటువంటి ప్రాశస్తత మరొక్కసారి మన మిత్రులకి తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతో ముందు ఈ మాటలు చెప్పడం జరిగింది. మన మిత్రులందరూ కూడా ఆ విషయాన్ని మంచి మనసుతో గ్రహించి నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ మీ pedababu siddanthi గొల్లల మామిడి.